మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో ఏదో ట్రెండ్గా మారిపోయింది. మొదట కర్ణాటకలో దీన్ని ఎన్నికల హామీగా కాంగ్రెస్ తెరపైకి తీసుకొచ్చింది. తర్వాత మిగతా రాష్ట్రాలు దాన్ని పట్టుకున్నాయి. తెలంగాణలో ఇటీవల ఎన్నికల్లో గెలిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాష్ట్రంలో కూడా ఇది అమలవుతోంది. ఈ క్రమంలో మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేసేందుకు ఇప్పుడు ఏపీలోనూ రంగం సిద్ధమవుతోంది. ఏపీలోని వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఈ పథకం అమలుపైన సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తోంది. అన్ని పరిగణలోకి తీసుకుని సంక్రాంతి నుంచి అమలు అయ్యే విధంగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. వివిధ రాష్ట్రాల్లోని ప్రజల నుంచి దీనిపై వస్తున్న స్పందన చూసిన తర్వాత ఏపీ ప్రభుత్వం కూడా ఈ పథకం అమలుకు ప్రయత్నాలు ప్రారంభించిందని సమాచారం. దీనిపై అధికారులు రహస్యంగా అధ్యయనం చేస్తున్నారని, వివిధ రాష్ట్రాల్లో ఈ పథకం ఎలా అమలు చేస్తున్నారు, ఏ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు, దీనివల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆర్టీసీకి ఎంత నష్టం వస్తుంది, ఆ లోటు పూడ్చటానికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనే విషయాలన్నింటిపై సర్వే చేస్తున్నారని తెలుస్తోంది. ఏపీలో మరో 4 నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. సీఎం జగన్ తాను అమలు చేస్తున్న సంక్షేమం తనకు తిరిగి అధికారం నిలబెడుతుందనే నమ్మకంతో ఉన్నారు. ఈ పథకంపై ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని టీడీపీ ప్రకటించింది. మహిళల్లో మంచి స్పందన కనిపిస్తుండటంతో జగన్ అలర్ట్ అయ్యి తానే ఎందుకు అమలు చేయకూడదనే ఉద్దేశంతో ఆ దిశగా అడుగులు ముందుకు వేస్తున్నట్టు తెలుస్తోంది. కాగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో నిత్యం సగటున 40 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో 15 లక్షల మంది వరకు మహిళలుంటారని అంచనా. అన్ని రకాల పాస్లు కలిగిన వారు 10 లక్షల మంది ఉంటారు. ఇందులో 3 నుండి 4 లక్షల మంది విద్యార్థినులు, మహిళలు ఉంటారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి ద్వారా ఆర్టీసీకి సగటున 17 కోట్ల రూపాయల వరకు రాబడి వస్తోంది. ఒకవేళ మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తే నిత్యం 6 కోట్ల రూపాయల వరకు ఆదాయం తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. ఈ వివరాలన్నీ అధికారులు నివేదిక రూపంలో సిద్ధం చేస్తున్నారు. ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా ముందుగానే అమలు చేయాలని జగన్ ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తోంది. దీనిపైన త్వరలోనే ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఇది అమల్లోకి వస్తే ఏపీలో మహిళలకు కర్ణాటక, తెలంగాణ తరహాలోనే బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అవకాశం దక్కుతోంది.